హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo Home. ఈరోజు వీడియోలో ప్రెగ్నెంట్ లేడీస్ ప్రెగ్నెంట్ స్టార్టింగ్ నుండి బేబీ మంచిగా గ్రోత్ అవ్వాలి, హెల్దీగా ఉండాలి, పార్ట్స్ అన్ని మంచిగా ఫామ్ అవ్వాలని ప్రెగ్నెన్సీ మొత్తం అనుకుంటూనే ఉంటారు. కానీ వీటన్నిటికీ మెయిన్లీ స్టార్టింగ్ 3 మంత్స్ మనం తీసుకునే ఫుడ్ చాలా ఇంపార్టెంట్. నా ప్రెగ్నెంట్ టైంలో మా డాక్టర్ నాకు ఎక్కువగా సజెస్ట్ చేసింది నేను ఇప్పుడు వీడియో చేసి చూపిస్తున్నాను. దానికోసం ఫస్ట్ స్టవ్ మీద పాన్ పెట్టి అందులో 1 కప్ బాదం వేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో మంచిగా వేపుకోవాలి. ఒకప్పుడంటే చాలామందికి పెద్దగా తెలియదు, కానీ ఇప్పుడు సిటీల్లో అండ్ విలేజ్లో ఉన్న వాళ్ళు కూడా ప్రెగ్నెంట్ టైంలో ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ బాగానే తీసుకుంటున్నారు. సో చూసారు కదా, బాదం ఇలా వేగాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో 1 కప్ ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవాలి. మెయిన్గా డాక్టర్స్ ప్రెగ్నెంట్ స్టార్టింగ్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఫుడ్ ఎక్కువగా తీసుకోండి అని చెప్తా ఉంటారు. బేబీ బ్రెయిన్ సెల్స్ డెవలప్మెంట్కి ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట. అండ్ ఇందులో విటమిన్ B7 ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని ప్రెగ్నెంట్ లేడీస్ డైలీ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. ఈ ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేగాక వీటిని తీసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్ పిస్తా, 1 కప్ క్యాషూ వేసి ఇవి కూడా మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చాలామందికి స్టార్టింగ్ కొన్ని మంత్స్ వామిటింగ్స్ ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళు వండిన ఫుడ్స్ని సరిగా తినలేరు. అలాంటప్పుడు ఇలా డ్రై ఫ్రూట్స్తో చేసినవి తింటే కొంచెం బాడీకి కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్ వెళ్తాయన్నమాట. ఇప్పుడు ఇవి కూడా వేగాక తీసేసి మళ్ళీ అదే ప్యాన్లో half cup pumpkin seeds, half cup sunflower seeds వేసి వీటిని కూడా లైట్గా వేయించుకోవాలి. వీటిల్లో జింక్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, విటమిన్స్ అండ్ గుడ్ ఫ్యాట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇవి బేబీ హెల్త్కి అండ్ మదర్ హెల్త్కి కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రెగ్నెన్సీలో ఇద్దరికి సరిపడా ఫుడ్ తినగలగాలి. అలా తినలేం కాబట్టి డాక్టర్ సప్లిమెంట్స్ ఇస్తూ ఉంటారు. ఇలా ఇవి కూడా వేగాక వీటిని సపరేట్గా ఇంకో ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు బాదం, ఫ్లాక్స్ సీడ్స్, క్యాషూ, పిస్తా కంప్లీట్గా చల్లారిపోయాక మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అండ్ డాక్టర్స్ మనకి ఎక్కువ చెప్తా ఉంటారు, డ్రై ఫ్రూట్స్ అండ్ ఫ్రూట్సే కాకుండా డైలీ మన ఫుడ్లో ఆకుకూరలు, కూరగాయలు కూడా ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ని ఒక ప్లేట్లోకి సపరేట్గా వేసుకోవాలి. లాస్ట్లో వేపుకున్న పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇప్పుడు మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇవి మాత్రం మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకుంటే తినడానికి బాగుంటుంది. దీన్ని ముందు పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకున్న దానిలో వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో స్వీట్ కోసం బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇందులో 2 కప్పులు బెల్లం పౌడర్ వేసుకోవాలి. బెల్లం పౌడర్ లేకపోతే బెల్లాన్ని బాగా చితక్కొట్టి పౌడర్లా చేసుకొని వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులో 1 కప్ నెయ్యి వేసుకోవాలి. బేసికల్గా ప్రతి డాక్టర్ కూడా ఇంట్లో చేసిన ప్యూర్ గీ అయితే డైలీ 1 స్పూన్ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోమని చెప్తారు. ఇలా నెయ్యి వేసుకున్నాక మొత్తం బాగా కలుపుకోవాలి. మనం నార్మల్ టైంలో తీసుకునే ఫుడ్ కంటే ప్రెగ్నెన్సీలో డబల్ తీసుకోవాలి. చాలామంది ప్రెగ్నెన్సీ టైంలో ఫుడ్ ఎక్కువ తినమన్నారు కదా అని చెప్పి రైస్ ఎక్కువ తినేస్తూ ఉంటారు. అలా రైస్ ఎక్కువ తినడం వల్ల వెయిట్ గెయిన్ అయిపోతారు అండ్ దాంతోపాటు షుగర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. డైలీ ఫుడ్లో 40% కార్బోహైడ్రేట్స్, 40% ప్రోటీన్, 20% గుడ్ ఫ్యాట్స్ ఉండేలా చూసుకోవాలి. సో చూసారు కదా, పిండి మొత్తం బాగా కలిపి ఇలా లడ్డూలు చేసుకొని రోజుకి 2 చొప్పున తింటే చాలా మంచిది. సో ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి హెల్దీ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Momo home cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.